కాబట్టి ఈ సమయంలో ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మరి ఈ రాత్రి మీరు అందరూ కూడా వినాలని మనవి చేస్తున్నాను. మరి మన మధ్యలో మరి దైవ సేవకురాలు ప్రభునందు నిద్రించిన సాక్షి శేషులు మరి జయమ్మ గారి యొక్క అంటే అమ్మగారి యొక్క అమ్మ తరపున బంధువులు, అమ్మ చెల్లెలి రెండవ కుమారుడు మన మధ్యలో ఉన్నారు. వారు రాయచోటిలో ఒక స్థానిక సంఘానికి నమ్మకంగా వారు విశ్వాసిగా తమ విశ్వాస జీవితంలో ముందుకు సాగి వెళుతున్నారు. అమ్మగారి వంశములో అమ్మగారి తరపున అమ్మగారి తర్వాత అన్ని సంవత్సరాల తర్వాత రక్షించబడినటువంటి మరొక అనుభవం వారు వారు మన మధ్యలో ఉన్నారు. అద్భుతమైన సాక్ష్యం. మరి RSS సంస్థ కదా, RSS సంస్థలో నుంచి ప్రభువును తెలుసుకుని వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ప్రభువును తెలుసుకొని రక్షణలో ముందుకు సాగి వెళ్ళిపోతున్న మరి అద్భుతమైనటువంటి సాక్ష్యం మన మధ్యలో ఉన్నారు. మరి వారు ముందుకొచ్చి తమ సాక్ష్యాన్ని పంచుకొనవలసిందిగా మనవి చేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని మన మధ్యలోనికి ఆహ్వానిద్దాం. వారు వచ్చే వరకు కొడతానే ఉండాలి, ఇక్కడ నిలబడే వరకు ఆపండి. వచ్చారు కదా. మా అమ్మగారు జయమ్మ గారు వేకుజాం ప్రార్థనకు అందరూ ఏ టైంకి లేస్తారు? మీ టైమింగ్ చెప్పండి, పర్లేదు. ఏ ఏ సమయంకి లేస్తారు అందరూ? మూడు, నాలుగు, ఐదు, ఇంకా బతకిస్తులు అయితే ఏ ఎనిమిదో ఏ తొమ్మిదికో లేచే వాళ్ళు ఉన్నారు. కానీ అమ్మగారు అమ్మ వేకుజం రెండున్నరకే లేచి రెండున్నరకే లేచి ప్రార్థన చేసేది, కన్నీళ్ళతో ప్రార్థన చేసేది. సంఘస్థులందరి కొరకు ప్రార్థన చేసిన తర్వాత చివరిలో నాకు ఆ ప్రార్థన నా చెవులు ఇంకా మారుమ్రోగుతూనే ఉంది. గుండెలు పగిలేలా ఏడుస్తూ, ఇక ఇదే ఇక్కడే రూమ్, ఇదే అది అది చర్చ్ అయితే ఇదే రూమ్, అమ్మగారు ఉన్న రూమ్ ఇదే. ఎదుట రెండు రూములు ఉండేవి చిన్నవి. కూర్చొని మనసు మీదే వేకుజమున ప్రార్థన చేసి, ప్రభువా నా జాతి జనాంగంలో ఇంకా రక్షించబడని వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రభువా, మా వాళ్ళు రక్షించబడాలి ప్రభువా, మా వాళ్ళకు సువార్త అందాలి నాయన, మా వాళ్ళు ఎలాగైనా నా రక్త సంబంధికులు కూడా నిన్ను తెలుసుకోవాలి ప్రభువా అని గొడోడు మన ఎన్ని సంవత్సరాలు తల్లి ప్రార్థన చేసిందో ఆ కన్నీటి ప్రార్థన విత్తనం ఈయనలో పడింది. కొట్టా చెప్పలు గట్టిగా. కన్నీటి ప్రార్థన యొక్క విలువ కొన్ని సమయాల్లో వెంటనే దొరుకుతుంది, మరికొన్ని సందర్భాలు కొంచెం ఆలస్యమైన ఆ సమాధానం ప్రభు దగ్గర నుంచి దొరుకుతుంది. కానీ తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో విడిచిన కన్నీళ్ళు ఏమాత్రం ఏమాత్రం వ్యర్థం కావు. కాబట్టి ఈ సమయంలో ఆయన రక్షణ సాక్ష్యాన్ని మా మధ్యలో పంచుకుంటారు, వినవలసిందిగా మనవి చేస్తున్నాం.
హల్లెలూయా. దేవుని నామముకు మహిమ కలుగును గాక. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవదాసుడు కృపాకిరణ్ గారికి నా వందనాలు తెలుపుకుంటున్నాను. ఆత్మీయ తల్లిదండ్రుల జ్ఞాపకార్థ కూడికకు నేను కూడా సజీవుడిగా రావడానికి సహాయం చేసిన దేవుడికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దైవదాసులకి నా వందనాలు, సంఘ సభ్యులందరికీ నా వందనాలు తెలుపుకుంటున్నాను. మా సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మొదలు పెడితే ఒక వారమైనా అవుతుంది, సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. అయితే ఒక్కటే ఒకటి చెప్పేసి చాలామందికి అవకాశం ఉంది కాబట్టి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అది ఆ ప్రార్థనే కదా స్టార్ట్. మా మొదట నేను నేను పరిచయం చేసుకోవాలంటే జయమ్మ గారి చెల్లెల కుమారుని నేను, మా పెద్దమ్మ అమ్మ. ఈ ఎర్రగుంట్లకు మొదటగా నేను ఎనభై నాలుగులో వచ్చాను. ఇక్కడ సిసిఐ సిసిఐ సిమెంట్ ఫ్యాక్టరీలో కొద్ది రోజులు కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేసిన తర్వాత నాకు పీలేటర్ దాంట్లో నుంచి ఏమైందంటే కింద జారి పడిపోయినాను నైట్ ఓటీ చేసేటప్పుడు. అప్పుడే ఈ పళ్ళు రెండు లోపలికి వెళ్ళిపోయినాయి, రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయినాయి. ఇక్కడ కూడా ఒక రాడు లైట్గా గుచ్చుకోనింది. నాతో పాటు దగ్గర దగ్గర ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది ఈ ఏరియాలో ముగ్గురు ఆ పీలేటర్లో పడిపోతే ఇద్దరు చనిపోయినారు. ఒక క్రైస్తవుడు గాబ్రియల్ అని అతనికి ఈ కళ్ళు మాత్రమే, ఈ ముక్కు మాత్రమే, ఇవి హోల్స్ మాత్రమే ఉన్నాయి, బతికినాడు. నేను ఒక్కనే మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. పద్దెనిమిది రోజులు హాస్పిటల్లో ఉన్నాను. తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ చేశారు, ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ మధ్యలో అమ్మగారిని కలవలేదు నేను. నేను కలిసిందంతా మూడు సార్లే ఇక్కడికి వచ్చింది. మొదటి అనుభవంలో వచ్చినప్పుడు అమ్మగారు ఒక్కటే ఉన్నింది. ఉన్నప్పుడు ఫోన్ చేస్తే మా అమ్మతో మాట్లాడుతుంది, వాళ్ళు ఏడ్చుకుంటారు, మళ్ళీ వచ్చేసింది. రెండోసారి అయ్యగారు ఉన్నారు. రెండోసారి వచ్చిన అనుభవం ఏంటంటే, నేను రావడము వేరే పని మీద నా ఫ్రెండ్స్ ఆయన వచ్చిన వచ్చినాము. వచ్చింటే ఆ రోజు మే నెల ఏడవ తారీఖు, సంవత్సరం గుర్తులేదు కానీ ఆ దినం ఉన్నాడు, దేవుని గురించి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతూ అంటే నేనేం చేస్తానంటే రివర్స్ మాట్లాడుతూ వచ్చిన. మా నాన్నగారు కూడా కాళికాదేవి పూజారి, నేను వచ్చిరాని తెలుగులో మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నీకు దేవుని వాక్యం చెప్తున్నానంటే నాకు బుర్రకే ఎక్కలేదు. ఆ రోజు నా మ్యారేజ్ డే లాస్ట్లో చెప్పినాను, అయ్యా నాది మ్యారేజ్ డే ఉన్నది, నేను వెళ్ళిపోవాలని. పట్టుబట్టి కూర్చోబెట్టి, మా పెద్దమ్మ ఏ రోజు నన్ను కూర్చోబెట్టి ప్రార్థన చేయాలి ఈ మూడు మూడు సార్లలో కూడా. కానీ అయ్యగారు కూర్చోబెట్టి నా ఫ్రెండ్స్ని అందరినీ కూర్చోబెట్టి ఏం చేసినంటే స్వీట్ తెప్పించినాడు. తెప్పించేసి ప్రార్థన చేసేసి, ఇదే పెంకుటిల్లు ఇది అంతా ఎర్ర పెంకులతో ఉండేది. ప్రార్థన చేసేసి అది తిన్నాక ఏదో అమ్మగారు సాంబార్ అన్నం పెట్టారు, పరిచయం చేసేవాళ్ళు. తిని బయటికి పోయి ఎగతాళి చేసినాను. ఎట్లన్నానంటే వాస్తవం చెప్తున్నా, యేసు ప్రభు మొగాడే కాదు కదా, వీళ్ళు యేసు ప్రభు గురించి చెప్తున్నారే అంటున్నారు. ఇంత పొగరుగా ఎందుకు మాటలు వస్తున్నాయంటే, మొదట నేను ఏంటంటే నా నా పరిస్థితి, కదిరి నుంచి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అప్పుడు, ప్రసాద్, కంది ప్రసాద్, కందికుంట ప్రసాద్ అటు పేరు. అతను వస్తాడు, వీరభద్ర టెంపుల్ ఫేమస్ మీకు రాయచోటి. RSS యాక్టివిటీస్ అన్నీ ఆయన కొందరిని యూత్ పిలుచుకొని చెప్పేవాడు. అంటే మన టార్గెట్ ఏంటంటే అప్పుడు క్రైస్తవులు కాదు కానీ ముస్లిం, అట్లా వాళ్ళకి వ్యతిరేకంగా చేయాలనే ఉద్దేశంతో అట్లా జీర్ణించుకోపోయినప్పుడు మా మాది పాతరాయచోటి. మొట్టమొదటిసారిగా రాయచోటి పట్టణం అంటే పాతరాయచోటి పుట్టిన తర్వాతనే మళ్ళీ రాయచోటి అంత అయింది. అక్కడ ఒక చిన్న దేవాలయం ఒకటి ఉంటే పాడుపడిపోయింది, పెద్దోళ్ళు కట్టింది చిన్నది రాముడి దేవాలయం. ఆ దేవాలయానికి నేనేం చేసినానంటే మొత్తం మళ్ళీ పగలగొట్టించి ఒక పెద్ద సైజులో దేవాలయం కట్టించి అంతా ప్లాస్టింగ్ అన్నీ చేయించేసి ఏడు సంవత్సరాలు ధర్మకర్తగా ఉన్నాను. ఉత్సవాలు జరిపించడం కానీ అన్ని రకాలుగా. ఈ క్రమంలో బాగా జీర్ణించుకుపోయింది. అప్పుడు మా మా అమ్మ చిన్న ఆయన వచ్చి, ఆయన పేరు ఇజ్రాయేల్, బాగా నాకంటే ఎత్తుంటాడు ఆయన. ఆయన ఏం చేశాడంటే ఒక కుటుంబమే క్రైస్తవ కుటుంబం వాడండేది. ఆయన వచ్చి మైక్ పెట్టేసి యేసుప్రభు గురించి చెప్తా అంటే మొట్టమొదటిసారిగా మైక్ పెరికేసేవాడిని నేనే. ఎదురు ముందు చెయ్యేసి దొబ్బినానండి మా తాతను. ఆ విధంగా అట్లా పొగరుగా చేస్తే సుభాకర్ పాస్టర్ మీకు అందరికీ తెలిసి ఉంటారు, బిషప్ ఇప్పుడు. ఆయన సైకిల్ మీద వచ్చేవాడు అప్పుడు. ఆయనే వచ్చినాడు. ఎందుకు ఆయన అట్లా చేస్తా ఉంటే ఆయన్ని కూడా ఎగతాళి చేసినాను. ప్రతి ఒక్కరిని ఎగతాళి చేసి పాతరాయచోటి ఏరియాలో ఎవరు మైక్ పెడితే యేసుప్రభు గురించి మాట్లాడితే మొట్టమొదటిసారిగా బయటికి పంపించేవాడు ఎవరంటే నేనే. ఆ విధంగా ఉన్నప్పుడు తొంభై మూడు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నేను చేసిన పనికి ఎక్కడే కానీ రివర్స్ రాలేదు. ఒరిజినల్గా వృత్తిరీత్యా కాంట్రాక్టర్ నేను, అన్ని రంగాల్లో ఉన్నా.
మొత్తము రెండు వేల ఐదు వరకు అయిన తర్వాత రెండు వేల ఐదులో ఒక్కసారిగా నేను ఎక్కడెక్కడ ఇటుకల బట్టీల్లో పార్ట్నర్షిప్ పెట్టినాను, కాంట్రాక్ట్లో పార్ట్నర్షిప్ పెట్టినాను, బంగారంగంలో పార్ట్నర్షిప్ పెట్టినాను, ఎన్ని రకాల పెట్టానో అన్ని రకాల ఫ్రెండ్స్ ఒక్కసారిగా కుప్పగా మోసం చేసేసినారు. మోసం చేసిన తర్వాత నా డబ్బులన్నీ పోయిన, అప్పట్లో డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు పోయిన తర్వాత పన్నెండు లక్షల రూపాయలు అప్పులో మిగిలాను. ఒక ఎనిమిది సరాల స్థలము ఇల్లుంటే అది కూడా బ్యాంకులో పెట్టేసినాము. అది కూడా నోటీస్ ఇచ్చినారు, వాళ్ళు వచ్చిపోతున్నారు బ్యాంకు వాళ్ళు. ఈ పన్నెండు లక్షలు నేను కట్టలేనన్నా నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరు, ఎందుకంటే మొదటి నుంచి ఒక పొలిటికల్ పార్టీలో తిరుగుతూ ఉన్నాం కాబట్టి. అయినా ఒక ఒక విధమైన భయం ఏర్పడింది నాకు. ఆ భయం భయం వల్ల ఏం చేసినంటే పద్నాలుగు కిలోమీటర్లు లక్కిరెడ్డిపల్లికి అక్కడ వెళ్ళిపోయి మళ్ళీ కొద్దిగా అప్పు చేసి అక్కడ ఈ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఈ ఉపాధి హామీ పనులు చేశాము. ఆ పనులు చేసినప్పుడు ఏమైందంటే లాస్ట్ అప్పటికి పద పది సార్లు అయిపోయింది. పదకొండోసారి రెండు వేల ఏడు పదకొండవసారి అయ్యప్ప స్వామి మాల వేసిన. అయ్యప్ప స్వామి మాల వేస్తే నలభై దినాలు మాత్రమే నేను ఉపవాసం ఉంటాను. నలభై దినాలు దీక్ష చేసిన తర్వాత నలభై ఒక్క దినమే ఇరుముడి కట్టుకొని యాభై అరవై కిలోమీటర్ల దగ్గర దగ్గర నడిచేది కాలినడక. పోయి వచ్చిన తర్వాత జనవరి పది పోతే ఇరవై తారీఖు ఇంటికి వస్తాము. ఆ పనులు చేసేసి ఇంకా బిల్లులన్నీ వస్తాయని ఎవరికి కట్టే లంచాలు కట్టేసి ఎండిఓకి అందరికీ పోయి ఇరవై తారీఖు వచ్చే లోపల లాస్ట్ ఏమనంటే జేసీబీలతో చేయకూడదు, చేసిన దానివల్ల అవన్నీ ఎత్తిపోయినాయని చెప్పినారు. ఇంకా అప్పుడు ఏప్రిల్ మాసము గుడ్ ఫ్రైడే అయిపోయింది, ఈస్టర్ అయిపోయింది. మా ఇంటికి ఆ లక్కిరెడ్డిపల్లి ఏరియాలోనే ఆ మిస్పా చర్చ్ ఒకటి ఉంది. అక్కడ నుంచి మా నా దగ్గర పనిచేసే వర్కరు జేమ్స్ అనేవాడు వచ్చిపోతా అంటాడు. ఆ దినం కూడా అన్నీ అంత అంత బాధలోనే కూడా, ఏమి జేమ్స్ మీ యేసు ప్రభు లేచినాడా బాక్స్లో నుంచి అన్నాను. అయినా కూడా ఆయన నవ్వుతానే పోతాడు కానీ ఏ దినము విమర్శించినాడు కాదు. ఈ రాలేదని తెలిసిన తర్వాత ఈస్టర్ అయిన తర్వాత ఒక వారం బేస్తవారం అవుతుంది. ఆ దినం నైట్ పిట్టగోడ మీద కూర్చొని ఆలోచిస్తా ఉండా, సూసైడ్ చేసుకుందాము ఇంకా లాభం లేదని. ఒకటి ఒకటిన్నర అయింటుంది ఆ టైం. అప్పుడు కూర్చో అంటే ఆ లక్కిరెడ్డిపల్లి ప్రాంతం అంతా ఒక భయంకరమైన కేక, ఒక లేడీ అరిచినట్టు, ఎవరో చంపితే కొడితే అరిచినట్టుగా అరుపు వచ్చింది. ఎప్పుడు చనిపోవాలనుకున్నానో ఏమైందంటే భయం వచ్చింది బాడీలో. టక్కని వచ్చేసి పైన మిద్దె పైన పడుకున్నాం మా మిస్సెస్ నేను. పడుకొని దుప్పటి కప్పుకుని నిద్రపోయినాం. ఫస్ట్ ఇది ఏమైంది, స్వరము.
రెండవది ఏమైందంటే పడుకున్న తర్వాత ఒక కల వచ్చింది, స్వప్నము. ఒక పోలీస్ స్టేషన్లో వే నా ఫ్రెండ్స్ నేను వేరే పంచాయతీ కోసం లోపలికి పోతా అంటే ఆ బయట నుంచి ఏం చేశారంటే తుపాకులతో కాల్చినారు పోలీసు వాళ్ళు మమ్మల్ని కలలో. ఎవరికి తగల, నాకు మాత్రమే బుల్లెట్ ఇక్కడ దూరి ఇట్లా వచ్చింది. ఆ రక్తం కారుతా అంటే మా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ మీద గొడవ పోతే నాకేం కాలేదన్నాను. అన్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఇటు సైడ్లో టీ బల్లలాగా ఒకటి వేసింటే నేను నా ఫ్రెండ్ వచ్చి అట్లా కూర్చున్నాము బయట. అక్కడ ఒక లేడీ ఏం చేసిందంటే రోజ్ కలర్, పాల రోజ్ కలర్ చీర కట్టుకొని ఇట్లా ముసుగేసుకుంది ఆమె. కానీ అరవై ఏండ్ల వయసు ఉన్నా కూడా అంత అందంగా కనబడుతుంది. ఆ స్టేషన్లో నుంచి ముగ్గురు అంతంత వ్యక్తులు, ముఖం నల్ల రాయాకారం ఉంది, ఈ డ్రెస్ ఇక్కడ వరకు బ్లూ ఉంది, కింద రెడ్ ఉంది, షూలు వచ్చి వైట్ ఉన్నాయి, బల్బుల్లాగా వెలుగుతున్నాయి. సర్రని ఒకటి వచ్చింది, ఆమె కాళ్ళ మీద పడింది. రెండోది వచ్చి నా నా పక్కన నా ఫ్రెండ్ అట్లా అనింది చేత్తో, రెండు భాగాలుగా తెగిపోయినాడు. నాకు వణుకొస్తాను ఇంకా నిద్రలో నుంచే. వణుకు వచ్చేటప్పుడు ఆ మూడోది వచ్చి నా కాళ్ళ మీద పడింది. లేచి కూర్చున్నాను. లేచి కూర్చుంటే ఎట్లా చూస్తే ఇట్లే నల్లగా ఉంది ఏప్రిల్ మాసంలో, వర్షం ఏమైనా పడుతుందా అనుకుంటున్నా. అనే లోపలే ఆకాశంలో అది బండి చక్రం కావచ్చు, ఇంకా ఎంతన్నా కావచ్చు, పోలిక. నా పేరు ప్రసాద్ అనుకో, ప్రసాదు అని తెలుగులో రాసి సంతకం పెట్టి రెండు చుక్కలు పెడతాను. ఆ విధంగా యేసు అని ఆ నల్లటి ఆకారంలో తెల్లటి అక్షరాలు రెండు కనపడి గిర్రగొట్టి రెండు చుక్కలుగా ఉండాలి. అట్లే చూస్తాడా, ఇది నా భ్రమ, ఇది ఏదో నాకు భ్రమ అనిపిస్తుందని చూస్తా చూస్తా ఉండగానే ఇట్లా చెయ్యి అట్లా అన్నట్లు అనింది. తెల్లారిపోయినది. నా దినచర్య ఏంది అప్పుడు చేసేది, ఖచ్చితంగా మూడు గంటలకు లేవాలా. ఇంట్లో కలిసం పెట్టింటాం మేము. ఆ రూమ్ అంతా నల్లగా ఉంటుంది కర్పూరము. తెల్లవారేంత వరకు లలితా శాస్త్ర సహస్రనామం శతనామావళి అయిపోయిన తర్వాత బయటకు వస్తామన్నమాట. చూడమ్మా కలిసం పెట్టేసి అట్లా అయ్యేది ఏమైంది, ఆ రోజు అయిపోయింది, తెల్లారిపోయింది. ఈ చేతికంతా ఉండే, మెడలో రుద్రాక్షలు ఉన్నాయి, చెప్పులు కూడా వేసుకున్నాను. రోజు కూడా నా భార్యకి నాకు మాంసం నాలుగేళ్ళు అయింది తిని మానేసి, గుడ్డు కానీ మాంసం కానీ. అది ఇంకా అక్కడికి పో పూజ గదిలోకి పోవాలనుకోలేదు, ఎక్కడ పోవాలి. లేచినా బయటకు వచ్చేసిన. ఏం జరిగిందని ఆ మిస్పా వాళ్ళ దగ్గరికి పోయి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇట్లయిందంటే సమాధానం రాలా వాళ్ళ దగ్గర. నీకు మంచిదే దేవుడు నమ్ముకో అన్నారు. ఆహా, మూర్ఖుని కదా నేను, నేను మూర్ఖుని కాబట్టి ఎక్కడే కానీ మళ్ళీ తిరిగినా తిరిగినా ఆ మిస్పా వాళ్ళ దగ్గరికి పోయినా అక్కడ ఆర్సీఎం ఉంది, అక్కడ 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 మళ్ళీ లాస్ట్కి ఏమైంది, ఎప్పటి వరకు అక్టోబర్ వరకు తిరుగుతాడా, నాకు జవాబు రాలా. మళ్ళీ ఈ సుభాకర్ పాస్టర్ చర్చిలోకి పోయినా రాయచోటి పోయేసి ఆదివారం రోజు బయటకు వచ్చి ఇంటికి వచ్చిన. అది చిన్న ఇన్సిడెంట్. అది ఏంటంటే ఫ్యామిలీ గొడవల్లోనే పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చిపోయినారంట. మా అమ్మ ఏం చేసిందంటే, పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చినారా ఎప్పుడు రారు మన ఇళ్ళకు, నువ్వు ఇది గొడవ అయిపోతే బాప్తిసం తీసుకో అనింది. సరే అన్నాము. నా ఫ్రెండ్ ఒక అతను ఉంటే పొలిటికల్ లీడర్, పోయి అట్లా చెప్పినా వచ్చేసిన. మొన్నాడు మాట్లాడదాం లేరా అన్నాడు. మంగళవారం అతను రాడు, బుధవారం మాట్లాడదామన్నాడు. నేను వస్తా అనగానే టక్కన ఆటో వేసుకొని వచ్చినట్టు పట్టుకొని పోయినారు. పట్టుకొని పోయి లోపల పోయినారు. నేను లోపల కూర్చునే లోపలే నా వెనకే మా ఫ్రెండ్ వచ్చినాడు. అతను వేరే ఇది కోసం మళ్ళా ఇట్లే అన్నాడు, లంజా కొడక రారా అన్నాడు. ఎవరు ఏఎస్ఐ. ఇట్లా చేయి చేయి చూపించి వాడు బాగా బతికినాడు, ఏదైనా ఉంటే మాట్లాడి పంపించండి అని. అప్పుడు సార్ కూర్చో అని కుర్చీ వేసి అంతా రాసుకొని ఎవరికి సమస్య లేకుండా పంపించేశాడు. పంపించేసిన తర్వాత మళ్ళీ వచ్చి మా అమ్మ మాట ప్రకారము నేను రష్యన్ లేక వచ్చినాను. ఇది మొదటి వరకు నేనేమంటున్నానంటే ఎవరికి చెప్పినా కూడా ఒకటే చెప్తున్నా, నాకు ఏ పాస్టర్ చెప్పలేదు, నాకెవరు సువార్త చేయలే, నేను మూర్ఖుని కాబట్టి నాకు దేవుడే నాకు స్వరం ద్వారా, స్వప్నం ద్వారా, దర్శనం ద్వారా నన్ను ఎన్నుకున్నాడని చెప్తాను నేను. కానీ కానీ ప్రార్థన పరిస్థితుల్ని మారుస్తుంది అనేది నమ్ముతారా నమ్మరా? హల్లెలూయా! ఆ ప్రార్థన పరిస్థితులను మార్చింది. ఆ దినం అయ్యగారు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఏమైంది? ఇప్పుడు ఫలించింది. అది ఇది ఒక సాక్ష్యం. కరోనా మీకు తెలుసు కదా, థర్డ్ వేవ్లో ఏమైందంటే కరోనా థర్డ్ వేవ్లో వచ్చింది. అప్పుడు చాలామందికి రాలేదు. నాకు వస్తే నలభై ఐదు రోజుల పాటు నేను ఐసీయూలోనే వెంటిలేటర్ మీద ఉన్నాను. నలభై ఐదు రోజులు అంటే నలభై ఐదు రోజుల ముందే ఏమన్నారు, రెండు గంటల్లో చనిపోతాడని చెప్పేసినారు కూడా. నా బామ్మరిది ఒకడిని తిరుపతి తీసుకుపోయినారు, అవుట్, చనిపోయినాడు. ఎట్లా చనిపోయినాడు అంటే ఎవరంటే మా అమ్మ తమ్ముడు కొడుకే, సహోదరికి బాగా తెలుసు, వరప్రసాద్. నా భార్య తమ్ముడు కూడా చనిపోయినాడు. నా ఫ్రెండ్ మిస్పాలో ఉన్నాడు, టీచర్ అతను, అతన్ని హైదరాబాద్ తీసుకుపోయినారు, అరవై ఐదు లక్షలు ఖర్చు అయింది, చనిపోయినాడు. ఆ నలభై ఐదు రోజులు వెంటిలేటర్ మీద ఉంటే నాకు ఫోన్ ఏమంటే చెవు దగ్గర పెడతారు అంతే. మా పాస్టర్ గారు, పాస్టర్ డేవిడ్ ఆయన పేరు, ఐపీసీలో నుంచే డివైడ్ అయ్యి సొంతంగా మందిరం పెట్టుకున్నాడు, కల్వరి కృపా ప్రార్థన. ఆ ఫోన్లో ప్రార్థన చేస్తాడు, ప్రార్థన మాత్రం వినపడుతుంది, వీళ్ళు చెప్పేది వినపడుతుంది, మనం మాట్లాడలేమేంలే. ఇంకొకసారి బాత్రూమ్కు లేచి మా మిస్సెస్ లోపలికి తీసిపోయింది, కూర్చో అంటాడులేని బయట బెడ్ సర్దామని పోయే లోపల నేను లేచినాను, దాన్ని నేను పడిపోయినాను. పడిపోతానే ఇంకా కరోనా వచ్చిన తర్వాత కింద పడిపోతే ఇంకా బ్రతకరంట, అది నాకు తెలియదు కానీ ఖచ్చితంగా అదంట.
సౌండ్ వచ్చి ఆమె వచ్చి ఏడుచుకుంటూ వచ్చి ఎత్తి పండబెట్టింది. డాక్టర్ అమ్మ వచ్చి బండబూతులు తిట్టేసింది. మేము నలభై ఐదు రోజుల నుంచి కాపాడుకుంటుంటే ఇప్పుడు ఈ పని చేసినా అనుభవించు నువ్వు, ఇంకా నమ్మకం లేదని. నేను అప్పుడు అడుగుతానా నా మనసులో, ఒక్క ఛాన్స్ ప్రభు, ఒక్క ఛాన్స్ అంటాడా. అది ఎట్లా వచ్చిందో ఏమో నాకు తెలియదు, కానీ మూడు డ్రాప్లు టకా టకా అని ఆ బ్లడ్ పడినట్టు ఇక్కడ అయింది. పడిన తర్వాత ఆ దినం నుంచే చిన్న చిన్నగా మాట్లాడడం స్టార్ట్ చేసినాను. వీళ్ళకి భయం అయిపోతుంది, మాట్లాడితే కూడా చనిపోతారంట. ఇంకా ఐదు రోజుల తర్వాత ఏం చేసినారు, వార్డులోకి మార్చేసినారు, జనరల్ వార్డులోకి మార్చేసినారు. జనరల్ వార్డులో ఇంకా తట్టుకోలేక నన్ను బయట పెట్టేయండి అంటే డాక్టర్ ఒకటే చెప్పినాడు, నువ్వు ఇంకా నెల రోజులు ఇక్కడ ఉండకుంటే రెండు సంవత్సరాలు మాటలు మాట్లాడవు, రెండు సంవత్సరాలు నడవలేవు అన్నారు. సరే అని తీసుకొచ్చేసి ఇంట్లోనే ఆక్సిజన్ పెట్టుకొని ఒక నెల రోజులు ఉన్నాను. నెల రోజుల తర్వాత చర్చికి చిన్నగా ఆటోలో పోతే మా పాస్టర్ గారు ఏం చేశాడంటే మైక్ ఇచ్చినాడు పాడమని. పాట అనర్గళంగా పాడేసినాను. నడవడం కూడా స్టార్ట్ అయిపోయింది. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వరకు నన్ను నడిపించినాడు. నా కుటుంబం గురించి నాలుగు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. నాలుగు వందల యాభై కుటుంబాల్లో ప్రస్తుతానికి దేవుని రక్షణలోకి వచ్చింది నేను, నా భార్య, పిల్లలు కాబట్టి. ఇంకా నా తల్లిగారు కూడా ఇంకా రక్షణలోకి రాలేదు. దయచేసి మీరందరూ ప్రార్థనలు గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు చేసిన ప్రార్థన నేను రక్షణలోకి నడవడానికి సహాయపడింది. అలాగే ఇంకా చిన్న సాక్ష్యం, సింహం కడుపున సింహమే పుడుతుందంట. నా చెల్లెలు మనవరాలు లివరు ఆరు నెలలు కూడా కాల పాపకు లివర్ కొవ్వు మందం అది లోపల పెరుగుతుందంట. బెంగళూరు తీసుకుపోయినాం సెయింట్ జాన్స్, అన్ని టెస్టులు చేసినారు, రేపు వెళ్ళాల. ఈ లోపల ఏమైందంటే వారం నుంచి నేను మా మిస్సెస్ ప్రార్థన చేస్తున్నాము. సహోదరుడు వచ్చి ప్రార్థన చేయమన్నాను, ప్రార్థన చేసినాడు. ఇప్పుడు ఏమైందంటే ఆ కొవ్వు కరుగుతుందంట చిన్న చిన్నగా. రేపు బెంగళూరు పోతున్నారు. ఇది మా సాక్ష్యము. మా కుటుంబం అంతా రక్షణ పొందడానికి సహాయం చేయమని మీరందరూ ప్రార్థన చేయమని చిన్న సాక్ష్యం దేవుడు దీవించారు.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామమును మహింపరుద్దాం. ఆయన RSS కార్యకర్త అండి. ఆ RSS కార్యకర్త అంటే బీజేపీ వారి యొక్క వె- వెనక నుండి నడిపిస్తున్నటువంటి సంస్థ అది. అలాంటి సంస్థలో ప్రధాన కార్య రాయచోటి డివిజన్లో కార్యకర్తగా పనిచేశారు ప్రియులారా. అలాంటి సంస్థలో నుండి అద్భుతమైనటువంటి దేవుడే ఆయనను దర్శించి మరి అమ్మగారి వంశం నుండి ఒక్కొక్కరిని దేవుడు మరి ఆమె ప్రార్థన ఆలకించి ఒక్కొక్కరిని రక్షణలోకి నడిపించుకుంటున్నారు, ఒక్కొక్కరిని తన విశ్వాస జీవితం నడిపించుకుంటున్నారు. కాబట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇలాంటి సాక్ష్యాలు వింటున్నప్పుడు ఏమనిపిస్తుందండి? మీకేమనిపిస్తుంది? అవును, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఈ భూమి మీద అడుగుపెట్టినటువంటి దేవుడు నేటికి నేటికి సజీవుడై ఉన్నాడు. నమ్మిన గట్టిగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. నేటికి నేటికి సమాధి వెళ్ళి చూస్తే సమాధి సాక్ష్యం ఇస్తుంది. ఏమని? ఒరే నాయన, ఆయన ఇక్కడ చెప్దాం గట్టిగా, ఆయన ఇక్కడ లేడు. మరి ఎక్కడున్నాడు? ఇప్పుడు దానికి సమాధులు పండుగ చేసుకోవడానికి పోతున్నాడు. ఎవడున్నాడని అక్కడ పోతున్నావు నువ్వు? దాని మీద దండలేసి పూలేసి సున్నం కొట్టి అది కొట్టి పెయింట్ కొట్టి బతుకున్నప్పుడు ఏమంటే మంచి బట్ట కొనిపోయాడు. కానీ వీడు ఎవడి సమాధులు సమాధులు వీడు సెంటు కొట్టి అది చేసి ఇది చేసి బిర్యానీలు పెట్టి చికెన్ పెట్టి ఒరే సమాధి సాక్ష్యం ఇస్తుంది, ఆయన ఇక్కడ లేడు. And he was risen. ఆయన లేచి ఉన్నాడు. ప్రియులారా, ఆయన మూడు మేకులు పీక్కోలేని దేవుడు కాదు. ఆయన ఎందుకని ఆ రోజు జరిగిందంటే, ఆయన ఆ రోజున సిలువ సిలువ యాగం అనుభవించవలసిన అవసరం వచ్చింది. ప్రియులారా, వేద గ్రంథాలు సాక్ష్యం ఇస్తున్నాయి. ఏమన్నా తెలుసా? సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తత్పరమాత్మైన పుణ్యదాన బలియాగం. సర్వ మానవుల పాపములు పరిహరించబడాలంటే ఒక పరిశుద్ధుడు యాగం అవ్వాలి, యాగ పశువై భూమి మీదకి రావాలి, ప్రతి మానవాళి కొరకు రక్షణ పొందాలి, ప్రతి మానవాళి కొరకు ప్రాణత్యాగం చేయాలి, రక్తదానము చేయాలి. ప్రియులారా, ఈ లోకానికి వచ్చినట్టు నాయకులు, ఓ లీడర్లు అందరూ కూడా రక్తాన్ని ఒలికించిన వాళ్ళే. రాజులు అనబడిన వారు తమ రాజ్యాల కోసం రక్తాన్ని ఒలికించిన వాడే. ఫర్ the first time, మొదటిసారి మానవుల కొరకు రక్తం ఇచ్చిన, రక్తదానం చేసిన ఒక ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన నజరేయుడైన శతం గట్టిగా యేసు.
యేసు యేసు.
Praise the Lord. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. అదిగో యోబు సాక్ష్యం ఇస్తున్నాడు. రోగములో, ఆ రుగ్మతలో, ఆ బలహీనతలో యోబు ఇస్తున్న సాక్ష్యం, నా విమోచకుడు సజీవుడు.
దేవునికి స్తోత్రం. ఈ మీటింగ్ సాక్ష్యం కాదా? ఈ సభ మీకు సాక్ష్యం కాదా? అదిగో నల్లటి కారు మబ్బులు కమ్ముకున్నాయి. నాలుగు రోజుల కిందటి వరకు భయంకరమైనటువంటి తుఫాను వర్షం, సాయంకాలం వరకు కూడా ఏదో చేద్దామని అనుకుంది, కానీ ఏమైపోయింది? చేద్దాం గట్టిగా, ఏమైపోయింది? చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. దేవుడి స్థలమందున్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ కదులుతున్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ సజీవుడై ఉన్నాడు. నిశ్చయంగా ఆయన ఇక్కడ మాట్లాడుతున్న దేవునిగా ఉన్నాడు. ఆయన దర్శించే దేవుడు, కనికరం కలిగిన దేవుడు, నువ్వు పిలిస్తే పలికే దేవుడు. ఎవరైనా ఉన్నారు రానయ్య? ఇదిగో జల్లడ వేస్తే ఒకే ఒక ఆయన కనబడతాడు. And his name is J E S U S. What is that meaning? Jesus. ఆయన పేరు యేసు. ఆ ఒక్కడే, ఆ ఒక్కడే కుల మత ప్రాంతీయ భేదములు అనేటువంటి తేడా లేకుండా, అమెరికా వాడు, ఆస్ట్రేలియా వాడు, పాకిస్తాన్ వాడు, భారతదేశం వాడు అనే తారతమ్యత లేకుండా ఆయన ఒక్క రక్తము ద్వారా మానవుల పాపములను విమోచించి కడిగి పవిత్రపరచగలిగిన, పరిశుద్ధపరచగలిగిన ఏకైక సుచరిత్ర కలిగిన దేవుడు నజరేయుడైన యేసు. స్తోత్ర.